సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు కోడి ప్రభాకర్ అండి.
ఏం చేస్తారు సార్?
నేను మార్కెటింగ్ లేనండి.
మార్కెటింగ్. సార్ ఏం చెప్తారు అసలు ఈ ప్రభుత్వం గురించి? మీరు మార్కెట్ అంటూ ఉన్నారు, ఎంతోమందిని కలుస్తూ ఉంటారు రోజుకి, ఆ వాళ్ళు ఏమంటున్నారు, అసలు మీ అభిప్రాయం ఏంటి అసలు ఈ ప్రభుత్వం గురించి?
గత గడిచిన ఐదు సంవత్సరాల కంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. అది ఎలాగంటే, నేను పది ఊళ్ళు తిరుగుతుంటాను, దాదాపు కోస్ కోస్తా ఆంధ్ర అంతా కూడా నేను నా పని మీద నేను తిరుగుతుంటాను. నేను జనాలు మాట్లాడుకునేది వింటాను. ఏం గతంలో ఏం చెప్తున్నారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం సమయంలో, ఆ మాట నేను ఉపయోగించకూడదు కానీ చెప్తున్నా, పబ్లిక్లో నడిచేది, పై జోబీలో పది రూపాయలు పెట్టి వెనక జోబీ నుంచి వంద రూపాయలు తీసేసేవాళ్ళంట. ఇది జనాల మాటలు, అది నేను చెప్తుంది కాదు. అది ఇప్పుడు ఆడవాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ స్త్రీశక్తి పథకం అనేది వచ్చిందంట, పెట్టారంట chandrababu naidu గారు. ఈ స్త్రీశక్తి పథకం వల్ల ఆడవాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి ఆర్థిక భారం లేకుండా ఎంత కష్టమైనా సరే chandrababu naidu గారు ఆ పథకాన్ని అమలు చేస్తున్నారు. అలాగే వృద్ధాప్య పింఛన్లు ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు ఒకటో తారీఖు రాగానే ఉదయాన్నే వాళ్ళు అందుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో ఆటో వాళ్ళకి భృతి ఒకటి chandrababu naidu గారు ఇచ్చారు. ఇలాగ సం సంక్షేమ కార్యక్రమాలు, అలాగే అభివృద్ధి రెండు చక్రాల్లాగా నడిపిస్తున్నారు chandrababu naidu గారు. భవిష్యత్తులో కూడా మళ్ళీ ఆయనే వస్తారు, కూటమే వస్తుంది అనేది జనాలు మాట్లాడుకుంటున్నారు.
అంటే సార్ chandrababu జనాలను మోసం చేశాడు, ఇచ్చిన హామీలు మొత్తం మోసపూరిత హామీలు, జగన్ chandrababu మీద కేసు ఫోర్ ట్వంటీ కేసు వేయాలని చెప్పి కూడా జగన్మోహన్ మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు మరి? నిజంగా ఫోర్ ట్వంటీ కేసు అనేది ఎవరి మీద పెడతారు అసలు?
ఇప్పుడు ఫోర్ ట్వంటీ కేసు అనే పదం ఆయనకి ఎందుకు వచ్చింది? గతంలో ఎన్నో కేసులు ఉన్నాయి, కోర్టులకు వెళ్ళారు, ఇప్పటికీ కోర్టులకు వెళ్తున్నారు. ఆ కోర్టు భాష ఆయనకు వస్తుంది. chandrababu naidu గారు ఒక ఉన్నతమైన మనిషి, ఎవరినైనా కదిపినా ఆయన కంపెనీ సీఈఓలా ఉంటాడు, పెద్ద పెద్ద విదేశీయులను తీసుకొస్తాడు, పెట్టుబడులు పెట్టిస్తాడు, ఆయనకు అంత పేరుంది. మరి ఈయన ఫోర్ ట్వంటీ అని ఎలా అన్నారో మనకి తెలియదు. కానీ పథకాలు ఇచ్చిన ప్రతి పథకాలు సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సిక్స్ ప్రతి పథకం అమలవుతుంది. ఏదైతే జనాల్లో ఒక ఈ మధ్యకాలంలో ఒక చర్చ నడుస్తుంది, తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఏదో బ్లూ మీడియా అంట, నాకు తెలియదు, ఏదో బ్లూ మీడియా అంట, పచ్చి అబద్ధాలు పచ్చి ఇది చెప్తుందంట. ఆ అబద్ధాల దీంట్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాటను ఉంటారు.
అంటే chandrababu మోసం చేశాడు, ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చట్లేదు, chandrababu కూడా chandrababu లోకేష్ పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా ప్రజల్ని డబ్బు డబ్బులతో జల్సాలు చేస్తున్నారు, విదేశాల్లో తిరుగుతా స్పెషల్ ఫ్లైట్లు వేసి తిరుగుతున్నారు ప్రజలు సొమ్ముతో అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
అదే పరిపాలన మంచిగా జరుగుతుందని వాళ్ళకి ఆక్రోశం, ఉక్రోషం. ఎందుకంటే గతంలో ఇరవై మూడు ఇరవై మూడు స్థానాలు ఇచ్చామని చంకలు గుద్దుకున్నారు. జనాలు ఏం చేశారు, పదకొండు స్థానాలకు పరిమితం చేసి ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు. ఇప్పుడు ఆ ఒత్తిడిలో, ఆ ఫ్రస్ట్రేషన్స్లో వాళ్ళ మీడియా ఏం చేస్తుందంటే రకరకాలు చెప్తుంది. ఒక స్థాయిలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి స్థాయో, ఉప ముఖ్యమంత్రి స్థాయో, లేకపోతే మంత్రి స్థాయిలో ఉన్నప్పుడు సహజంగా ప్రభుత్వం వాళ్ళకి కొన్ని సౌకర్యాలు ఇస్తుంది. దాన్ని తప్పుపడ్డానికి ఏమీ లేదు.
అంటే పేరు నాని కూడా మాట్లాడుతున్నాడు, గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఏ రోజు స్పెషల్ ఫ్లైట్లో తిరగలేదు, తన సొంత డబ్బుతోనే తిరిగాడు. ఈరోజు chandrababu బినామీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బినామీలు సపరేట్గా టికెట్లు వేసి తిరుగుతున్నారని చెప్పి అంటున్నాడు.
చెప్తారండి పేరు నాని గారు, చెప్పడానికి ఏముంది, ఆయన మాటలు ఆయన మాటల్లో అసలు నిజం అనేదే లేదు. ఎందుకంటే మనం గత చరిత్ర చూసుకుంటే ఐదేళ్ళు వెనక్కి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి ప్రాంతంలో ముసుగులేసుకొని దడి కట్టుకొని జనాలకి భయపడి ప్రయాణం చేసేవాళ్ళు. ఆయన ఆయన ఇన్ని లక్షల కోట్లు కోట్ల కేసులు ఉన్నాయి, దాని గురించి ముందర తేల్చుకొని నిర్దోషిగా బయటకు వచ్చిన తర్వాత ఈ సోకాళ్ళ నాయకుల్ని ఒక మాట చెప్పమానండి.
అంటే అమరావతి గురించి ఏం చెప్తారు సార్ మీరైతే? గతంలో చూసుకున్నాం, మొన్న రీసెంట్గా కూడా నిర్మలా సీతారామన్ గారు తీసుకొచ్చి పదిహేను బ్యాంకులు శంకుస్థాపన చేయటం, భూ శంకుస్థాపన చేయటం ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత chandrababu naidu గారు అమరావతిలో పనులు పరుగులు తీస్తున్నారు. పగలు కాదు రాత్రి కాదు పనులు నడుస్తూనే ఉన్నాయి. కేంద్రం నుంచి మంచి సహకారం అందుతుంది. అతి అతి కొద్ది సమయంలోనే ఒక మూడు నాలుగు సంవత్సరాల్లోనే అమరావతి మేము పూర్తి చేస్తామని కూడా chandrababu naidu చెప్తున్నారు. కేంద్ర సంస్థలు, పెద్ద పెద్ద ఎంఎన్సీ బ్యాంకులు, ప్రభుత్వ కార్యాలయాలు ఇవన్నీ అమరావతికి వస్తున్నాయి. ఇవన్నీ చూసి వాళ్ళు ఓర్వలేక ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు.
అంటే అమరావతి పేరుతో chandrababu దోచుకుంటున్నాడు, తన బినామీలకే అవన్నీ కట్టబెడుతున్నా ఉన్నాడు, ఏదైతే స్క్వేర్ ఫీట్స్ చొప్పున పదివేలు చొప్పున వాళ్ళకి అమ్మేస్తున్నాడు అని చెప్పి దానదత్తాలు చేస్తున్నాడని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు మరి?
ఎక్కడైనా అభివృద్ధి జరగాలంటే, ఎవరైనా పెట్టుబడిదారులు మన దగ్గర రావాలంటే వాళ్ళకి లాభం చూపించిందే ఏ పెట్టుబడిదారుడు రాడు. పెట్టుబడిదారుడు చూసేది ఏంటంటే మనకి ఏ సౌకర్యాలు ఇస్తున్నారు, ప్రశాంతత ఉంటుందా ఆ వాతావరణం, నాయకుడు ఏంటి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఎవరో ఒక పెట్టుబడిదారు రాలేదు. ఇప్పుడు ఈయన పేరు మారుమ్రోగుద్ది. నాకు ఒక సామాన్యుడిగా నేను చెప్తున్నాను, దేశంలోనే అన్ని రాజధానుల కంటే అమరావతి గొప్పగా భవిష్యత్తులో ఉండబోతుంది. దేశంలో ఉన్న పెట్టుబడిదారులందరూ అమరావతి వైపు ఇప్పుడు చూస్తున్నారు. ముందు ముందు కూడా అమరావతి పెట్టుబడిదారులకి స్వర్గధామం అవుతుంది.
అంటే సార్ ఏదైతే పీపీపీ మోడల్స్ వారు chandrababu మెడికల్ కాలేజ్ మొత్తాన్ని ప్రైవేటీకరణ చేస్తున్నాడు.
ఎందుకంటే ఆయనకి విషయ పరిజ్ఞానం చాలా తక్కువ. ఈ మధ్యకాలంలో ఒకటి మాట్లాడిపోయి ఇంకోటి మాట్లాడారు ఆయన చాలా సందర్భాలు. మరి ఆ స్థాయి వ్యక్తి గురించి ఆ పదాలు చెప్పడం బాగోదు.
సరిగా మాట్లాడిన వ్యక్తే కోటి సంతకాలు తీసుకుంటాము. అసలు మూర్తిగా పూర్తిగా మీరు ఆ విషయం గురించి తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత నిజంగా అందులో అన్యాయం ఉంటే అప్పుడు మీరు రోడ్డు మీదకి రండి. ఏదో కోటి సంతకాలు తీసుకుంటా గవర్నర్ గారు కలుస్తామంటే ఏమీ అవ్వదండి.
అంటే నిజంగా కార్యకర్తలు కానీ ఎవరైతే ప్రజలందరూ వెళ్ళి సంతకం పెట్టారు సార్, లేక వైసీపీ నాయకులు ఏమన్నా చేశారా?
ఏమని ప్రతి ఊరు తిరుగుతున్నా కదండి, ఇటు కందుకూరు కానీ ఇటు అమలాపురం కానీ వెళ్తుంటే వైసీపీ వాళ్ళు నాలుగు జెండాలు వేసుకొని రోడ్డు మీద నుంచిన వాళ్ళని బాబు సంతకం పెట్టండి, బాబు సంతకం పెట్టండి. ఎందుకనంటే అదేదో కోడి సంతకాలు ఇదండి మాకు వైసీపీ వాళ్ళు చేశారు, లేకపోతే ఆ సంతకాలు రా రాకపోతే మాకు సాయంత్రం టార్చర్ పెడతారు బాబు. కేంద్ర కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి సహాయ ఆర్థిక సహాయం అందుతుంది. ఈ మధ్యకాలంలో క్వాంటమ్ అనే వైజాగ్లో వచ్చింది. ఏమంటే నెక్స్ట్ సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ వైజాగ్ వస్తున్నాయి. అమరావతిలో కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఎన్నో వస్తున్నాయి. అభివృద్ధి బ్రహ్మాండంగా ఉందండి.
అన్న నమస్తే, మీ పేరన్నా?
నా పేరు సింహాచలం అండి.
ఏం చేస్తారు?
నేను మామూలు బట్టల వ్యాపారం చేస్తాను.
బట్టల వ్యాపారం చేస్తారు. ఏం ఏం చెప్తారండి ఈ ప్రభుత్వం గురించి? ఏం చెప్తారు అసలు మీ ఒపీనియన్ అంటే అసలు ఈ ప్రభుత్వం గురించి?
ప్రభుత్వం గురించి కూటమి ప్రభుత్వం వచ్చాక అన్ని విధాలుగా బాగానే ఉందండి. ఏ ఒక్క కార్యక్రమం కూడా ఇప్పుడు పెన్షన్ కార్యక్రమం కూడా కానీ అభివృద్ధిగా పా పాటలో కానీ ఈ ముగ్గురు కూడా ఒకే తోవలో ఒక నడకలో వెళ్తున్నారు కాబట్టి ముందుకు సాగుతుంది, బాగానే ఉంది. ఏ ఒక్క అభివృద్ధిలో కానీ వెనకాడకన్నా ఎవరికి తగినది కాదు, ముగ్గురు కూడా కష్టపడి బాగా చేస్తున్నారు.
అంటే chandrababu ప్రజలను పట్టించుకోవట్లేదు, గత ప్రభుత్వ హయాంలోనే జగన్మోహన్ రెడ్డి ప్రజలు సంతోషపెట్టాడు, పథకాలు మొత్తం టైం టు టైం అయిందని. chandrababu మోసపూరిత హామీలతో మోసం చేశాడు, ఫోర్ ట్వంటీ కేసీఆర్ chandrababu మీద అంటున్నారు. ఏం చెప్తారు మరి?
ఇప్పుడు పరిస్థితి ఆర్థిక పరిస్థితిలో ఉందండి బాగా. దాన్ని ముందుకు నడపడానికి ఆయన రాత్రి పగలు కూడా కష్టపడి శ్రమించి నిద్ర లేకుండా తిరుగుతున్నారు. ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడ ఢిల్లీ కానీ ఎక్కడికైనా ఏ రాత్రిని ఒక్కరిగానే వెళ్తున్నారు. అందరినీ ఎంపీలు ఎమ్మెల్యేలు అందరినీ కలిపికడిగా ఒక ఐక్యతగా తీసుకెళ్తున్నాడు. ఒక వేదికగా వారం వారం అసెంబ్లీ మీటింగ్ పెట్టి ఆ ఎంపీలతో ఎమ్మెల్యేలతో ఉంటున్నారు. అటు ఢిల్లీలో కేంద్రంతో కూడా పోట్లాడి పోరాడి కొన్ని నిధులు తెప్పిస్తున్నారు. పరిస్థితి ఆర్థిక పరిస్థితులు బాగా ఉంది కాబట్టి దాని గురించి కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు కూడా ముందుకు ఎలా నడపాలని ఆయన ముందుకు వెళ్తున్నారు. ఆయనే కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ బాబు గారు కానీ ముగ్గురు కూడా రాత్రి పగలు కూడా అదే ఆలోచనలో ఉన్నారు. ఎట్లా ముందుకెళ్ళి నడిపించాలా, ఏం చేద్దామని కూడా ఆ పోరాటంలో పోరాడుతారు. కానీ ఇంకా దీని రెండో ఆలోచన లేదు వాళ్ళకి.
అంటే నాడు నేడు ద్వారా జగన్మోహన్ రెడ్డి డెవలప్మెంట్ చేశాడు స్కూల్స్ని, చ విద్యాశాఖ మంత్రి లోకేష్ నిర్వీర్యం చేశాడు, విద్యా వ్యవస్థ మొత్తం నాశనం చేశాడు లోకేష్ అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
లేదండి, విద్యార్థుల గురించి మట్టుగా లోకేష్ బాబు అనేక రకాల కష్టపడుతున్నారు. ప్రతి ఒక్క హాస్టల్కి వెళ్తున్నారు, ప్రతి ఒక్క కాలేజీకి వెళ్తున్నారు. అక్కడ ప్రతిదీ కూడా ఏ రోజు ఆ రోజే తెలుసుకుంటారు ఆయన. ఒక యాప్లో ఏ రోజు ఆ రోజులే ఏ కాలేజీలో ఎలా జరుగుతుందో, ఏ హాస్టల్లో ఏం జరుగుతుందో కొన్ని కొన్ని తప్పని దీంట్లో జరుగుతాయి. అది ఉంటాయి, ఎక్కడ ఉండేదే. ఏదో ఒకటి జరిగిందని మనం గుబిక్కని అనకూడదు. ఇప్పుడు ఆయన రాత్రిపాల లోకేష్ బాబు కూడా ఒక దీనిగా ఉండి రాత్రిపాలు కష్టపడి ఎక్కడ ఏం జరుగుతుందని ప్రతి దీంట్లో తెలుసుకుంటారు. ఇటు ఎంపీలతో కానీ ఎమ్మెల్యేలతో కానీ ఇటు క్యాడర్గా అన్న రకాలుగా తెలుసుకుంటాండి ఎక్కడ ఏం జరుగుతుందా, అలాగే ఫుడ్ సరైన ఫుడ్ ఇస్తారా లేదా, సరైన చదువు ఇస్తారా లేదా, ఎట్లా ఉందని ప్రతి కాలేజీ కానీ హాస్టలే కానీ ప్రతిదీ ఆయన తెలుసుకొని నడుస్తాను.
అంటే బీసీ సంక్షేమ హాస్టల్స్లో కానీ లేదా గిరిజన గిరిజన సంక్షేమ హాస్టల్స్లో కానీ పిల్లలందరూ చనిపోతున్నారు, ఫుడ్ సరిగ్గా లేకే వాళ్ళు అలా చనిపోతున్నారు, స్కూల్స్ పట్టించుకోవట్లేదని చెప్పి అంటున్నారు. వాస్తవ పరిస్థితి ఏంటి అసలు?
ఫుడ్ విషయంలో వీళ్ళు అనేక రకాల చర్యలు తీసుకొని మంచి ఫుడ్ ఇస్తున్నారు. కొన్ని కొన్ని హాస్టల్లో అక్కడ ఉండే క్యాడర్ గురించి, అక్కడ నుండి దీని గురించి కొన్ని పొరపాట్లు జరగవచ్చు. ఇప్పుడు అందరం అంత దీనిగా పట్టుకోలేం కదా, కొన్ని కొన్ని జరగవచ్చు. అక్కడ ఉండే స్థానికుల గురించి హాస్టల్లో మెయింటైన్ చేసేవాళ్ళు వాళ్ళ గురించి కొన్ని కొన్ని పొరపాట్లు జరుగుతాయి. అవి కూడా తెలుసుకొని ఏంటంటే గుబ్బెక్కను ఒకసారి ముందుకు వెళ్ళిపోరు, కొట్టిలేం కదా. ఇప్పుడు నన్ను గుబ్బెక్కను కొట్టిలేవు కదా, అలా కాకుండా తెలుసుకొని ఆయన కూడా పోరాడుతున్నారు. ప్రతిదీ కూడా తెలుసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకరికి ఒకరికొకరు తప్పించుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ನಾನು చేయలేకపోయినా అనుకో, నన్ను తీసేస్తానంటే ఆయన వద్దు పనికిరావు, మగవాడు ముఖమే చెప్పేస్తున్నారు.
అవును.
ఇప్పుడు నా పేరు సింహాచలం, సింహాచలం పనికిరావద్దు పక్క వెళ్ళిపో అంటానంటే ఇక ఆలోచించడం లేదు. అది నా గురించి ఆయన తెలుసుకోవాలి కదా.
అవును.
అంతవరకు నేను తప్పు చేస్తాను, తప్పు తెలిసాక ఆయన వదిలిపెట్టే లేదు, సింహాచలాన్ని వద్దు అని చెప్పేస్తాను ముఖం మీద. అలాంటివి జరుగుతాయి కాబట్టి గుబెక్కని కొన్ని కొన్ని తెలుసుకుంటాడు. హాస్టల్లో పొరపాటు జరుగుతాయంటే అక్కడ చేసే క్యాడర్ గురించి జరుగుతున్నాయి. అక్కడ ఉండే క్యాడరు సరి చేయక మెయింటెనెన్స్ లేక అది పొరపాట్లు తెలుసుకొని అది కూడా ముందుకే నడిపిస్తున్నారు. ప్రతి ఒక్క హాస్టల్లో పిల్లల గురించి కానీ కాలేజీ గురించి ఆయన రాత్రి పోలు కష్టపడి చేస్తున్నారు. కనీసంలో వదిలిపెట్ట పొరపాటు జరిగిందా వదిలిపెట్టరు లోకేష్ బాబు మట్టుగా. అది ఎవరుగా నేను బీసీ నాయకుడినే కానీ ఎవడైనా సరే, ఎవడైనా ఎంపీ కానీ ఎమ్మెల్యే ఎవరైనా సరే వదిలిపెట్టరండి. తప్పు చేస్తే వదిలిపెట్టరు, కానీ ఆ తప్పు చేసేవాడు తెలుసుకోవాలి.